ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ప్రియులారా, మత్తయి సువార్తలో ఏడో అధ్యాయం ఏడో వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని వ్రాయబడి ఉన్న లేఖనాన్ని బట్టి క్రైస్తవ సమాజంలో ప్రతి విశ్వాసి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూనే ఉంటారు, అడుగుతూనే ఉంటారు. కానీ వారు అడిగినవేమీ వారికి దొరకవు దొరకవు. ఇది జగమెరిగిన సత్యం, ప్రతి విశ్వాసి యొక్క అనుభవ సాక్ష్యం. వాళ్ళలో వాళ్ళు మదన పడుతూ ఉంటారు, మేము దేవుణ్ణి దురాశలేమీ కోరుకోవట్లేదు కదా, మా అవసరం కొలదే కదా మేము అడిగేది, మరి దేవుడు అంటే అసలు చేయడని కాదు, ఏదో కొద్దిగా మేలు జరుగుతూనే ఉంటుంది, కానీ మనం అనుకున్నంతగా మరి దేవుని యొద్ద నుండి మనం అడిగి పొందలేని పరిస్థితి అన్నమాట. ఇక్కడ కూడా మనం బాధపడుతూ ఉంటాం, వేదన పడుతూ ఉంటాం. కొంతమంది అయితే దేవుడు అడిగింది చేయలేదని వదిలి వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారు. ఈనాడు యూట్యూబ్లో ఆ సాక్ష్యాలు కూడా మనం వింటున్నాం. శాంతం అసలు యేసు ప్రభు దేవుడే కాదని మేము అనవసరంగా నమ్ముకున్నామని చెప్తున్న వారు కూడా ఉన్నారు. సరే, ఉంటాయిలేండి, ఉండకుండా ఎట్లా ఉంటాయి. అయితే ప్రియులరా, ఇక్కడ మరి ఈ మాటల యొక్క భావం ఏమిటి? దైవజనుడు ఓఫిరయ్య గారు తట్టుడి మీరు మీకు తీయబడుననే ఈ అడుగుడి మీకు దొరుకుననే దాని గురించి పాట రాశారు. చాలామంది సేవకులు చెప్పారు, అన్న కూడా లోతైన అనుభవంతో పాట రాశారు. దేనిని అడగాలి, దేనిని తట్టాలి, దేనిని వెతకాలి? ప్రభునందు ప్రియులారా, యోహాను సువార్త క్షమించండి, యోహాను మొదటి పత్రికలో మనం దేనిని అడగాలో ఏంటో యోహాను భక్తుడు వ్రాశారు. ఏమనంటాడంటే, ఆయన చిత్తానుసారముగా మనం ఏమి అడిగినను అది మనకు దొరుకును. ప్రియులారా, ఇటీవల దైవజనుడు అద్దంకి రంజిత్ ఓఫిరే గారు ఒక సాక్ష్యం చెప్పారు. యోబు దేనికి భయపడ్డాడు, అది ఆయన మీదకి వచ్చింది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు మనసులోనికి భయం పుట్టించి ఆ ఆలోచనల కొలతగా కీడు రప్పించి నష్టపరుస్తాడు. మీరు ఎన్నడూ అలాగ ఆలోచన పెట్టినప్పుడు కొట్టేసేయండి యేసు రక్తంలో అన్నారు. ఓకే, చాలా సంతోషం. కీడు గురించి ఆలోచిస్తే కీడు జరుగుద్ది కాబట్టి ఆలోచించొద్దు, కీడు చే తలంపులు పెట్టి కీడు చేస్తాడని ఆలోచించద్దు. మరి మేలు కలగాలని ఆశిస్తున్నాం, దేవుని దేవునిని బట్టి మేలు కలగాలని ఆశిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, మరెందుకు కలగటలేదు? అదే యోబు గ్రంథంలో ముప్పై అధ్యాయంలో యోబు గారు అంటారు, నేను ఆశిస్తున్నాను కానీ నాకు దొరుకుటలేదు అని. ఆ మాట ఆ మాట చదివి నాకు ఇంకా ఓరు బాబోయ్, యోబు భక్తుడు కూడా ఇదే అనుభవంలో ఉన్నాడు, అడుగుతున్నాను దొరుకుటలేదు. అప్పుడు కొంచెం అభ్యంతరపడ్డాను. కీడు యోచిస్తేనేమో వెంటనే వస్తుందా, మరి మేలు నాశిస్తే రావటం లేదు, what is this అని. అప్పుడు దేవుడు అన్నమాట, దేవుడు చెప్పిన మాటే నేను మీతో చెప్తున్నాను. ఏంటంటే, అవునరా, నువ్వు ఆశించడము తప్పే, భయపడడం కూడా తప్పే. మరి ఏం చేయాలి ప్రభువా? మరి ఏంటి? నీ చిత్తము జరుగునుగాక అని నా కుమారుడైన యేసుక్రీస్తు నాకు అప్పగించుకున్నట్లు నీ చిత్తము జరుగునుగాక అని లేఖనములో నా చిత్తం ఏమిటో మీరు గమనించి అలాగూ ప్రార్థించండి, అప్పుడు మీకు మేలు కలుగుతుంది. ప్రియులారా, నిజంగా మనం భక్తుల యొక్క యోబు యొక్క సహనాన్ని గురించి ఆ భక్తుడు రాస్తాడు కదా, అలాగే ఓఫిరన్న సహనాన్ని గురించి నేను ఎరుగుదును. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా లేఖనములను గమనించాలి. ప్రియులారా, మీకు ఇంకొక విషయం చెప్తున్నాను. దైవజనుడు ఓఫిరే గారు చెప్పిన సంగతే. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపం పరిపక్వమై మరణము కనునని యోహాను భక్తుడు, యాకోబు భక్తుడు రాశాడు కదా. దానిని ఉద్దేశించి ఓఫిర్ అని చెప్పారు, పాపానికే తల్లి దురాశ. దురాశ పాపంగా కనపడదండి, పాపానికి తల్లి అంటే ఎంత డేంజరస్. మీరు పేతురు పత్రికలో కూడా ఒక రా మాట రాయబడి ఉన్నది, మీరు చూడండి. మొదటి పత్రికలో ఏమని ఉంటుందంటే, మొదటి పత్రికలోనే దురాశను అనుసరించటం వలన లోకమంతటి మీదకి వచ్చు భక్తిహీనతను మీరు తప్పించుకొని దేవస్వభావంలో పాలువారగునట్లు ఈ వాగ్దానములు మీకు ఉపకరిస్తాయంటూ భక్తుడు అక్కడ జ్ఞాపకం చేస్తాడు. దురాశ, దురాశ, దురాశ అనేది చెడు ఆశగా కనబడదు, మంచిలాగానే కనబడుతుంది. కానీ అది మనలను చెడులోనికి నడిపిస్తుంది, దేవునికి వ్యతిరేకమైన దిశలోనికి మనల్ని నడిపిస్తుంది, తత్వంలోనికి మనల్ని నడిపిస్తుంది. జాగ్రత్తగా మనం ఆ విషయాన్ని గమనిస్తే తప్ప అర్థం కాదు. కాబట్టి మనం లేఖనం ఏమి చెప్పుచున్నదన్న సంగతిని బట్టి, దేవుని చిత్తం ఏమిటో లేఖనాలలో గ్రహిస్తున్న దానిని బట్టి మనం ప్రార్థించినప్పుడు మనం దిగ్విజయంగా ఆ లేఖనం నెరవేర్పు మన బ్రతుకులో జరగడం చూస్తాం, అనుభవిస్తాం, సంతోషిస్తాం. అట్టి కృప దేవుడు మీకు దయచేయనుగాక. Praise the lord. ప్రభు స్తోత్రం. మీ అందరికీ వందనాలు.